మీరు చాలా ఇంటర్వ్యూలో మీరు ఏం చేశారంటే మాంసాహారం తినవచ్చు అని ప్రమోట్ చేస్తున్నారు.
రైట్ రైట్
కానీ మాంసాహారం వల్లే అన్ని రోగాలు వస్తున్నాయని కూడా చాలా మంది చెప్తున్నారు. అసలు దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇది మళ్ళీ అదే అండి, ఫిఫ్టీ ఇయర్స్ ముందు రాసిన బుక్స్ ఏవైతే హాఫ్ ఆఫ్ రీసెర్చ్ జరిగి, ఏవైతే ఎక్కువ ఈ కార్పొరేట్ ఫుడ్ కంపెనీస్ చేసిన ప్రాపగాండా ఇదంతా. వాళ్ళు మెయిన్గా చెప్పింది ఏంటి? మీట్ తినకూడదు, గీ తినకూడదు, మీరు మంచిగా సీరియల్స్ తినండి. ఎగ్జాక్ట్ ఇప్పుడు latest research exact opposite prove చేస్తుంది. సి, మనిషి పుట్టి మనల్ని మన సైంటిఫిక్ నేమ్ వచ్చి హోమోసెపియన్ అంటాం.
అవును.
కోతి నుంచి మనిషిగా మారింది. కోతి నుంచి మనిషిగా మారింది ఎప్పుడంటే కరెక్ట్గా మూడు లక్షల యాభై వేల సంవత్సరాల ముందు.
ఓకే.
అంతకు ముందు కూడా కోతి జాతులు ఉండేవి, అంటే వాళ్ళ నుంచే మనం వచ్చాం. రామాపిథికస్, ఆస్ట్రోపిథికస్ అని ఇవన్నీ ఉండేవన్నమాట.
ఓకే.
మనిషి ఫామ్ అయింది మూడు లక్షల యాభై వేల సంవత్సరాల ముందు. మూడు లక్షల యాభై వేల సంవత్సరాల నుంచి మొన్న పదివేల సంవత్సరాల ముందు వరకు మనం అడవుల్లోనే ఉండేవాళ్ళం. అడవిల్లో ఉండి ఏం చేసేవాళ్ళు? మగవాళ్ళందరూ పోయి హంటింగ్ చేసుకుని వచ్చేవాళ్ళు. ఆడవాళ్ళందరూ ఇంటి పక్కనున్న దుంపలు, లేకపోతే కొన్ని విత్తనాలు, లేకపోతే గుడ్లు, ఇవన్నీ తీసుకొని వచ్చి సాయంత్రం అందరూ కూర్చొని కలిసి తినేవాళ్ళు. ఇది మన లైఫ్ స్టైల్.
ఓకే.
ఓకే, ఈ విధంగా డిజైన్ అయిన బాడీ మనదన్నమాట. కానీ ఇప్పుడు దాన్ని ఏం చేస్తున్నాం మనము? దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ చేస్తున్నాం. మనకు నేచర్లో వెళ్ళామనుకోండి, నేచర్లో వెళ్తే మీకు ఎక్కడ కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ దొరకవు. నేను ఎక్కువ ట్రెక్కింగ్కి వెళ్తుంటాను, నేను చూస్తూ ఉంటాను అక్కడ ఎక్కడన్నా కార్బోహైడ్రేట్ దొరుకుతుందని. కార్బోహైడ్రేట్ అనేది అడవిలోకి పోతే మీకు మినిమం మీకు రోజంతా కష్టపడినా ఇన్ని విత్తనాలు దొరకవు, ఇన్ని ఇన్ని బియ్యం గింజలు దొరకవు. అట్లాంటి డైట్ మనది. అప్పుడు మనం ఏం తినేవాళ్ళంటే మన డైటే నాన్ వెజ్ డైట్ ఉండేదన్నమాట. సో నేచురల్ నే నేచర్లోనే మనకు అలా ఆ డి మన డిఎన్ఏనే అలాంటి డిఎన్ఏ అనమాట. దాన్ని మనం ఏం చేసామంటే పదివేల సంవత్సరాల్లో మనకి ఏం స్టార్ట్ అయిందంటే అనిమల్ హస్బెండరీ, అనిమల్స్ని తీసుకుని వచ్చి పెంచడం, అదేవిధంగా అగ్రికల్చర్, మొక్కలు తీసుకుని వచ్చి పెంచడం. ఇది ఎగ్జాక్ట్లీ మనకు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ముందు గ్రీన్ రెవల్యూషన్ వచ్చింది. గ్రీన్ రెవల్యూషన్ అంటే అగ్రికల్చర్ ప్రొడక్షన్ ఎక్కువైపోయింది.
అవును.
వీళ్ళు ప్రొడ్యూస్ చేసిందంతా ఏంటి? మొత్తం సీరియల్సే. మన డిఎన్ఏలో మనకు అవసరం లేని ఏదైతే సీరియల్స్ అనేవి ఉన్నాయో అవి డెవలప్ చేశారు. మన డిఎన్ఏ దాన్ని హ్యాండిల్ చేయలేదు. మన డిఎన్ఏ హ్యాండిల్ చేయగలిగింది ఏంటంటే మీట్, మీట్ని మీట్ మీట్ నుంచి వచ్చే ప్రోడక్ట్స్. నేను టూ థౌజండ్ ట్వెల్వ్లో టూ థౌజండ్ ట్వెల్వ్ జాన్లో నా వెయిట్ వచ్చి eighty five kgs. Two thousand twelve జా జాన్లో నేను కొన్ని రీసెర్చ్ పేపర్ చూశాను. ఆ రీసెర్చ్ పేపర్ చూసి నేను డైట్ చేంజ్ చేశాను. టూ థౌజండ్ ట్వెల్వ్ జాన్లో నా వెయిట్ వచ్చి eighty five. Two thousand twelve July అప్పుడు నేను లండన్లో ఉన్నాను, ఒలింపిక్స్లో ఉన్నా, ఒలింపిక్స్ జరుగుతున్నాయి. అప్పుడు నా వెయిట్ వచ్చి ఫిఫ్టీ సెవెన్ కేజెస్. అప్పుడు నుంచి ఇప్పుడు వరకు నా వెయిట్ కంటిన్యూస్గా ఫిఫ్టీ సెవెన్ కేజెస్. ఎందుకు అలా మెయింటైన్ అవుతుందంటే కార్బోహైడ్రేట్ ఎంత వీలైతే అంత తగ్గిస్తాను నేను.
మీట్ రెగ్యులర్గా తింటున్నారు, బీపీ లేదు, షుగర్ లేదు, థైరాయిడ్ ఏ ప్రాబ్లమ్స్ లేవు. సో దాన్ని బట్టి ఏమర్థమవుతుందంటే meat is the best food. అది కూడా ఏంటంటే ఏ మీట్ పడితే ఆ మీట్ తినకూడదు, ఎట్లాంటి మీట్ తినాలని ఒక that's a different topic మళ్ళీ. బట్ మనిషికి అన్నీ కావాలి, ఆకుకూరలు కావాలి, కాయగూరలు కావాలి, నట్స్ కావాలి, మీట్ కావాలి. మనిషికి అవసరం లేనివి ఏమన్నా ఉంటాయంటే సీరియల్స్, రైస్, వీట్, మేజ్, జావరు, బాదర, రాగి, జొన్నలు, సద్దలు, అరికలు, కొర్రలు, అండుకొర్ర, ఇవి అవసరమే లేదు మనిషికి. దానివల్ల వచ్చే డ్యామేజ్ మనిషి అంతా ఇంత కాదు. అసలు మనిషికి ఇప్పుడు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఈ సీరియల్స్ తినడం, షుగర్స్ తినడం, ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ తినడం. సో నేను నా ట్విట్టర్లో కూడా ఒకటి పెట్టాను, biggest scam in the human history is making believe that cereals are food. రైస్ని, వీట్ని, మెయిజ్ని, జావర్ని, జొన్నలు, సద్దలు, రా ఇవి అసలు ఫుడ్ అని మనిషిని నమ్మించడమే ఈ సెంచరీలో జరిగిన బిగ్గెస్ట్ స్కామ్ అని నేను చెప్తాను.
ఓకే.
Fidicus Homeopathy.